ఒక జంట ఓడలో ప్రయాణిస్తున్నారు. ఉన్నట్టుండి ఓడ మునిగిపోతుంది. అందరూ లైఫ్ బోట్లోకి వెళ్తున్నారు. ఆ లైఫ్ బోట్లో ఇంక ఒక్కరికే స్థానం ఉంది. జంట మాత్రమే ఇంక ఓడలో మిగిలింది. భార్య భర్త ఎవరో ఒక్కరే బోట్లోకి వెళ్ళగలరు. ఇద్దరూ ఆలోచిస్తున్నారు. ఉన్నట్టుండి భర్త భార్యను మునిగిపోతున్న ఓడలోనే ఉంచేసి తాను మాత్రం లైఫ్ బోట్లోకి దూకేశాడు. వెనక నుంచి భార్య అరుస్తూ ఏదో చెప్తోంది. తరగతి గదిలో పిల్లలకి ఈ కథ చెప్తున్న ఉపాధ్యాయురాలు కథ చెప్పడం ఇక్కడ ఆపేసింది. పిల్లలు, ఆవిడ భర్తతో ఏమని అంటుందో చెప్పగలరా అని పిల్లల్ని ప్రశ్నించింది టీచర్. పిల్లలు ఒకేసారి చెప్పారు, ఇంత మోసమా, నిన్ను గుడ్డిగా నమ్మాను అని ఉండొచ్చు టీచర్ అన్నారు. ఒక బాబు మౌనంగా కూర్చొని ఉన్నాడు. టీచర్ ఆ బాబుని అడిగింది, నువ్వేం చెప్తావు అని. ఆ బాబు చెప్పాడు, మన బిడ్డను జాగ్రత్తగా చూసుకోండి అని చెప్పి ఉంటుంది అన్నాడు. టీచర్ కళ్ళల్లో ఆశ్చర్యం. నీకు ఈ కథ ముందే తెలుసా అని అడిగింది. బాబు తల అడ్డంగా ఊపాడు. లేదు, నాకు ఈ కథ తెలియదు. మా అమ్మ జబ్బుతో చనిపోతూ మా నాన్నకు చెప్పింది, మన బాబు జాగ్రత్త అని అన్నాడు. ఈసారి టీచర్ కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఈ కథలో భార్య కూడా ఇదే చెప్పింది. నీ సమాధానం సరి అయింది అని చెప్పింది టీచర్. ఇహ కథ విషయానికి వస్తే, భర్త ఇంటికి చేరి తమ కూతుర్ని కంటికి రెప్పలా కాపాడుతూ చూసుకుంటూ బాగా చదివించి పెళ్లి చేసి మంచి జీవితాన్ని కూతురికి అందించి ఓ రోజు కన్నుమూశాడు. తండ్రి వస్తువులన్నీ ఒకచోట చేర్చి పక్కన పెట్టేయాలని కూతురు తండ్రి వస్తువులు సర్దుతుంది. తండ్రి డైరీ కనపడింది. అందులో రాసుకున్నాడు భార్యకు చెప్పుకుంటున్నట్లుగా, నీతో పాటే ఓడలో ఉండి మునిగిపోయి నీళ్ల కిందే నీతో ఎప్పటికీ ఉండిపోవాలని అనిపించింది. కానీ మనమ్మాయిని ఎవరు చూసుకుంటారు? నిన్ను బ్రతికిద్దామనుకుంటే నీ ప్రాణాంతక జబ్బు చివరి స్టేజ్లో ఉంది. ఎలానూ నువ్వు మరణం అంచుల్లో ఉన్నావు. మరి మనమ్మాయికి ఎవరు తోడు? అందుకే ఎక్కువ ఆలోచిస్తే బలహీనపడతానేమోని అనిపించి లైఫ్ బోట్లోకి దూకేశాను. మనసులో ఎంత ఏడ్చుకున్నానో నీకు తప్ప ఇంకెవరికి అర్థమవుతుంది అని డైరీలో భార్యకు చెప్పుకున్నాడు. అదండి కథ. పైపైన ఏదో చూసి ఎప్పుడూ ఎదుటి మనిషిని నిర్ణయించకూడదు. ఎవరు ఏంటి అని మనకు తెలియని లోతులు చాలా ఉండవచ్చు వారి జీవితాల్లో. ఎప్పుడూ తొందరపడి ఏ మనిషిని నిందించకూడదు, అనుమానించకూడదు, అవమానించకూడదు.